హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఈరోజు కూడా బయటకు వెళ్తున్నామండి, పని ఉంది. పాపనైతే స్కూల్లో వదిలేసాము. స్కూల్లో వదిలేసి స్టార్ట్ అయ్యాం అనమాట బయటకి. అది ఎక్కడికనేది మీకు వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, ఓకేనా? ఫస్ట్ అయితే మేము టిఫిన్కి వెతుకుతున్నాం అనమాట, ఎక్కడ బాగుంది ఎలా?
నేను ఏడైనా తింటా,
టిఫిన్కి వెతుకుతున్నాము. ఎక్కడ బాగుంటే అక్కడ టిఫిన్ చేసేసి తర్వాత మన పనులు స్టార్ట్ అయిపోతుంది అనమాట, ఓకేనా? ప్రజెంట్ అయితే వెళ్తూ ఉన్నాం. ఎండ అప్పుడే 9 అండి టైము. ఎండ అయితే వాసిపోతుంది. మా తమ్ముడికి ఈ చెంప అయితే, ఇటు అవతల చెంప, ఇప్పుడు భయపడుతున్నాడు పడుతున్నానని. ఈ చెంప అంతా కాలిపోతుంది అనమాట. ఆ చెంప కాలినప్పుడు వాడికి ఏం జరుగుతుందంటే తలనొప్పి వచ్చేస్తుంది పాపం. అంటే ఇట్లే తగులుతా ఉంది ఆ ఎండ అనేది, దానివల్ల అండి, ఓకేనా? టిఫిన్ అయితే మంచిది చూసుకొని అది చూపిస్తాం, ఎక్కడ తింటాము ఏం తింటాం అనేది. ఈ ప్లేస్ చూసారా ఎలా ఉందో? లోపలికి వెళ్ళిపోవచ్చండి నడిచి.
చెరువు అది.
లేదు లేదు, చూసారా? భలే ఉంది అసలు. ఇంతకుముందు వచ్చాం కానీ చెట్లు లేవు, ఇప్పుడు చెట్లు వచ్చేసాయి. ఇది ఇటు సైడ్ చెరువు, ఇదంతా కొండ అండి. మీకు వీడియోలో లాంగ్ లో కనిపిస్తుంది, మాకైతే కనిపిస్తుంది. ఇక్కడ నరసింహ కొండ కదా, చూసారా ఎట్లా ఉందో? నడిచి వెళ్ళొచ్చు అన్నాను, కాదండి, అదంతా చెరువు.
చెరువు.
అది కాలు పెట్టామా దిగిపోద్ది. ఇక్కడ సాయంత్రం పూట భలే ఉంటది వాకింగ్ చేయడానికి, దానికి దీనికి వస్తూ ఉంటారు.
బాగుంది.
మేము ఎప్పటి నుంచో వస్తాం అనుకున్నాం కానీ రాలేకపోతున్నాం సాయంత్రం పూట.
మా గ్రామ దేవత.
దగ్గరికి వెళ్తే చూపిద్దాం.
దేవత
ఏంది పేరు చెప్పు?
ఇరగలమ్మ.
ఇరుకళ్ళల పరమేశ్వరమ్మ, ఇరగాలమ్మ అంటాం మేము, గ్రామ దేవత అనమాట. బాగుంటుందండి గుడి. ఇప్పుడు కట్టించున్నారు, ఇంతకుముందు కొంచెం పాతగా ఉంది, ఇప్పుడు బాగా కట్టించారు. సూపర్ ఉంటుంది గుడి కూడా. చూసారా ఊరంతా, మన నెల్లూరు అంతా కనిపించేస్తుంది. చెరువు, నెల్లూరు చెరువు. చేపలు బాగున్నట్టున్నాయి, నీసు వాసన వస్తా ఉంది ఇక్కడ పోతా ఉంటే. బాగుంది కదా. మేము ఇట్లా వెళ్ళిపోతాం. ఇంకా మాకు టిఫిన్ అంగడి దొరకలేదండి, టిఫిన్ చూసుకుంటా ఉన్నాం. టిఫిన్ అయితే ఒక షాప్ అయితే దొరికిందండి మొత్తానికి. ఎతికి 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 ఇది షాపు. బోండా చూసారా, మా తమ్ముడు సైజులో ఉంది. ఇది నాది వడా దోశ, మా తమ్ముడికి వచ్చి బోండా దోశ. తినేద్దామా?
చూడు ఎట్లుందో. కొత్తగా వచ్చామన్నమాట ఇక్కడికి. బాగుందా?
కారం భలే ఉంది.
పుల్లగా లేవా? లేదా? బాగుందంట. నేను కూడా తినేస్తానండి.
ఇప్పుడు టిఫిన్ తినే చూపించాం కదా, ఏం చేసిందంటే మా అక్క, నాకు వద్దురా నాకు నచ్చలేదు అని చెప్పేసింది. ఏం చేయాలండి, రెండు ప్లేట్లు పెట్టించేసుకుంటే ఆ దోశ ఆ బోండా నా కటౌట్లు ఉన్నాయి. మా అక్క చాలా రోజుల నుంచి అడుగుతుంది పాయ ఆపం తినాలని. చూడండి, ఆపం పాయ మా నెల్లూరు ఫేమస్. ఇది వచ్చి బాలాజీ నగర్లో ఉంటుంది, బాగుంటుంది. చూసారు ఎంత క్రౌడ్గా ఉందో. సాదియా పాయా సెంటర్ ఇది. ప్రమోషన్ కాదండి, తినేదానికి వచ్చింది. ఫస్ట్ టైం తింటుంది మా అక్క చాలా ఇయర్స్ తర్వాత. ఎలా ఉందా? బాగుందా? ఓకే తినేసేయి. మా అక్క చూసాడా అల్లాడిచ్చేస్తుంది. ఖాళీ. ఫస్ట్ టైం అడిగిందండి ఇన్నేళ్ళకి గాను, ఎప్పుడు అడగదు. మా అమ్మ ఎక్కువ అడగద్ది పాయ తినాలని. నేను అంటే కొన్ని డేస్ నుంచి మా అక్కకి జలుబు వల్ల నోరంతా పూసిపోయింది విపరీతంగా, తినలేదని అనుకున్నా అడిగినప్పటి నుంచి. కానీ ఈరోజు ఆ టిఫిన్ అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తుంది నాకు అది తినాలనిపిస్తుంది అని. మరి ఇది అంటే నువ్వే తినే అన్నది. నేను దాన్ని తినలేక పడేయలేక చచ్చిపోయాను అసలు. అయిపోయింది. రెండు తీసుకుంది, ఇంకోటి తీసుకో అంటే వద్దంటుంది. ఈ వీడియో మా అమ్మ చూడాలా?
మమ్మీ.
మా అమ్మ చూడాలా? మేము పని మీద వెళ్తున్నామండి, వెళ్ళే లోపల సాయంత్రం అవుద్ది. లేకపోతే ఈ టైంకి వెళ్ళిపోయి ఉంటే తీసుకెళ్ళిపోయి ఉండేవాళ్ళమి. సాయంత్రం కాకపోయినా రేపన్నా ట్రై చేద్దాం మమ్మీకి.